Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
A P C M Jaganmohan రెడ్డిపై రాయితో దాడి జరిగిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. శనివారం రాత్రి విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఉన్న సీఎం జగన్ పై ఓ అగంతకుడు రాయితో దాడి చేశాడు. గురి చూసి బలంగా కొట్టడంతో ఆయన ఎడమ కంటి దగ్గర తీవ్ర గాయమైంది. వైద్యులు జగన్ కు ప్రాథమిక చికిత్స అందించారు. విజయవాడ సింగర్నగర్ డాబా కోట్ల సెంటర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. క్యాట్ బాల్లో రాయి పెట్టి కొట్టినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలంలో సీసీ ఫుటేజ్ ను పోలీసులు పరిశీలిస్తున్నారు. సీఎం జగన్ దాడితో ఏపీలో రాజకీయం దుమారం చెలరేగుతుంది. వైసీపీ టీడీపీల మాటల యుద్ధానికి దిగాయి. జగన్ పై దాడి tdp పనే అని అధికార పార్టీ ఆరోపిస్తుంది. వైసీపీకి వస్తున్న ప్రజాభిమానాన్ని ఓర్వలేకే tdp వర్గాలే దాడికి తెగబడ్డాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. tdp మాత్రం ఇది మరొక డ్రామా అంటూ తిప్పికొడుతుంది. గత ఎన్నికలో కోడికత్తి డ్రామా ఆడిన జగన్ ఇప్పుడు రాయితో తానే దాడి చేయించుకున్నారని tdp విమర్శిస్తుంది. సీఎం జగన్ పై దాడి పట్ల tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తా, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చా అంటూ సెటైర్ వేశారు. కొత్తగా ఏదైనా ట్రై చేయి జగన్ అంటూ ఆయన పంచులు విసరడం హాట్ టాపిక్ గా మారింది. ఈ ఘటనపై tdp అధినేత chandrababu స్పందిస్తూ జగన్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా, ఈ ఘటనపై నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధ్యులపై ఈసీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు జగన్ పై దాడిని దేశవ్యాప్తంగా రాజకీయ ప్రముఖులు ఖండించారు. A P C M Y S Jaganmohan Reddy త్వరగా కోలుకోవాలని, మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నానంటూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ఈ ఘటనపై సీఎం జగన్ సోదరి, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి స్పందించారు. ఈ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ పై దాడి జరిగి ఎడమ కంటి పైన గాయం కావటం బాధాకరం, దురదృష్టకరం. ఇది ప్రమాదవశాత్తు అయిందని అనుకుంటున్నాం. అలా కాకుండా ఇది ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. హింసను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే. జగన్ త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ సోషల్ మీడియా వేదికగా షర్మిల వెల్లడించారు. తెలంగాణ మాజీ మంత్రి ktr సైతం జగన్ పై దాడిని ఖండించారు. ప్రజాస్వామ్యంలో హింసకు స్థానం లేదని, దాడికి పాల్పడిన వారిపై భారత ఎన్నికల సంఘం కఠినమైన చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నానని ktr వ్యాఖ్యానించారు. జాగ్రత్త జగనన్న అంటూ ఆయన ట్వీట్ చేశారు. రాజకీయ విభేదాలు హింసకు దారి తీయకూడదని తమిళనాడు సీఎం స్టాలిన్ హితవు పలికారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.